హలో అండి, ఇప్పుడు మనం తెలుసుకోబోయే product Asaya vitamin C moisturiser. Daily skin care రొటీన్లో మస్ట్ అండ్ షుడ్గా వాడాల్సిన మంచి ఇంగ్రీడియంట్సే ఇందులో వాడారు. వండర్ఫుల్ బెనిఫిట్స్ని మన స్కిన్కి అందించడంతో పాటు ముఖ్యంగా డల్ అండ్ మెలస్మా రిచ్ స్కిన్కి స్పెషల్గా క్రాఫ్ట్ చేయబడిన ప్రోడక్ట్ ఇది. రివ్యూస్, రేటింగ్ కూడా చాలా బాగుందండి.
ఆమె
అమెజాన్లో రీసెంట్గా టూ హండ్రెడ్ ఆర్డర్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి నూట నలభై నాలుగు మంది రేటింగ్ ఇచ్చున్నారండి. ఫోర్ పాయింట్ టూ రేటింగ్తో ఉంది. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో మాయిశ్చరైజర్స్లో మూడు వందల యాభై రెండో స్థానంలో ఉంది. అదే ఫ్లిప్కార్ట్లో కూడా అండి నూట పదహారు మంది దాకా కొన్ని ఫోర్ పాయింట్ సిక్స్ రేటింగ్ ఇచ్చున్నారు. రేట్ అయితే పెద్ద డిఫరెన్స్ లేదండి, వన్ రూపీ తేడాతోనే ఉంది. ఎక్కడైనా కొనుక్కోవచ్చు. ఇక ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ చూస్తే పెప్టైడ్ కాంప్లెక్స్ వాడారు. ఇది కొలాజిన్ ని బూస్ట్ చేస్తుంది, సైన్ ఆఫ్ ఏజింగ్ ని రెడ్యూస్ చేస్తుంది. ఇక నియాసినమైడ్ కూడా వాడారండి. ఇది పోర్స్ ని రీఫైన్ చేస్తుంది, బ్యారియర్ ని సపోర్ట్ చేసి రిపేర్ చేస్తుంది, స్కిన్ ని బ్రైట్ గా చేస్తుంది, టోన్ ని ఈవెన్ గా చేస్తుంది.
స్కిన్ తర్వాత
ఇందులో అడ్వాన్స్డ్ విటమిన్ సి వాడారు. ఇది స్కిన్ లో రేడియన్స్ ని బూస్ట్ చేస్తుంది, స్కిన్ ని బ్రైట్ గా చేస్తుంది. ముఖ్యంగా స్కిన్ డల్ గా ఉన్న మెలస్మా రిచ్ స్కిన్ అయితే ఆ ఇష్యూని రెడ్యూస్ చేసి గ్లోయింగ్ బౌన్సీ స్కిన్ ని ఇస్తుంది.
మీది పొల్యూషన్
పొల్యూషన్ వల్ల కావచ్చు, ఎన్విరాన్మెంటల్ స్ట్రెస్ వల్ల కావచ్చు, సన్ ఎక్స్పోజర్ వల్ల కావచ్చు, మన స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుంది. అలా డ్యామేజ్ అయిన స్కిన్ బ్యారియర్ని ఇది రిపేర్ చేస్తుంది, డీప్గా హైడ్రేట్ చేస్తుంది, లైన్స్ని, సాగీ స్కిన్ ఇష్యూని రెడ్యూస్ చేసి స్కిన్ని ఫిర్మ్గా చేస్తుంది, స్కిన్ని లిఫ్ట్ చేసి యంగర్ లుకింగ్ స్కిన్ని ఇస్తుంది.
ఫైన్
ఇలా ఈ మాయిశ్చరైజర్ మన స్కిన్కి ఎన్నో బెనిఫిట్స్ని అందిస్తుందండి. ఇది నాన్ గ్రీజీ, నాన్ స్టిక్కీ, ఫాస్ట్గా అబ్జార్బ్ అవుతుంది.
ఆయిల్
డ్రై స్కిన్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి.
మొత్తం.
మొత్తానికి ఈ క్రీము డీప్గా హైడ్రేషన్ని అందిస్తూ స్కిన్ని ఫిర్మ్గాను బ్రైట్గాను చేస్తుంది. ఈ క్రీము అమెజాన్లో కంటే వన్ రూపీ తక్కువతో fifty grams four sixty six రూపీస్కి మనకి ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.